Hi everyone, good evening. మనకి ఈ ఆవులు మిల్క్ గ్యారంటీ ఇవ్వడం జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా, ఎవరికైనా సరే. మరి సక్సెస్ఫుల్గా 4 లోడ్లు అయితే ఇవ్వడం జరిగింది. బై గాడ్ గ్రేస్ ఏంటంటే కాఫ్ కూడా చాలా బాగా వచ్చిందండి ఈసారి డెలివరీలో. మన దగ్గర ఉన్న కూడా మీకు వీడియోస్ నా గ్రూప్లో కూడా మేము యాడ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పిక్స్ కూడా పెడుతున్నాను. అవసరం కౌసుని చూడొచ్చండి. ఇవన్నీ కూడా మన సేల్కు ఉన్నాయి. ఎవరైనా కావాల్సి ఉంటే సంప్రదించవచ్చు. 9781717999 నెంబర్ కాల్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సార్, ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే డెలివరీ అయిన కౌస్ అయితే అడుగుతున్నారు. అయితే ఈ నెలలో మళ్ళీ లోడ్కి వెళ్దామని ప్లాన్ చేస్తున్నానండి. ఎవరైనా సరే ఆర్డర్ ఇస్తే ఆర్డర్ మీద తీసుకొచ్చేయడం జరుగుతుంది. అది కూడా పూర్తిగా డెలివరీ అయిన ఆవులు మిల్క్ కెపాసిటీ ఇవ్వడం జరుగుతుందని ప్రతి ఒక్కరు కూడా. అది కూడా కాస్ట్ కూడా వచ్చేసి 95,000 to 1,10,000 మధ్యలోనే ఉంటుందండి కాస్ట్, అంతకు మించి వెళ్ళదు. అవి కూడా 8 to 10 litres మధ్యలో కెపాసిటీ తీస్తున్నాను. కావాల్సిన ఎవరైనా సరే మీరు ఆర్డర్ అవ్వచ్చు. ఎందుకంటే మిల్క్ గ్యారంటీ అనేది నార్మల్ విషయం కాదండి. ఇక్కడ వచ్చి మీరు మిల్క్ చూసుకొని 2 పూటలు కూడా అప్పుడు తీసుకొని వెళ్ళొచ్చు. సెకండ్ లాక్టేషన్ కోసం మాత్రం తేవడం జరుగుతుందండి. మీకు మిల్క్ గ్యారంటీ ఇస్తానండి ప్రతి ఒక్కరు. చాలామంది ఏంటంటే మీరు డెలివరీ ఉన్న ఆవుని బందోబస్తుగా ఎత్తు లావు చూసుకొని కొనుక్కుంటున్నారు. ఇచ్చిన తర్వాత తీసుకెళ్ళిన తర్వాత చాలామంది అన్సక్సెస్ఫుల్ అవుతున్నారండి. కాబట్టి ఏంటంటే సార్, ప్రతి ఒక్కరు కూడా మిల్క్తో ఉన్న ఆవు తీసుకోవడం చాలా బెటర్ అని నాకు కూడా అనిపిస్తుంది. ఎందుకంటే డైరీ ఫామ్లో నష్టం అనేది కనిపించదు. కాబట్టి మీలో ఎవరికైనా సరే కావాల్సితే నా నెంబర్ కాల్ చేయొచ్చు, 9781717999. కాస్ట్ కూడా మరోసారి మెన్షన్ చేస్తున్నాను, 95,000 నుంచి 1,10,000 మధ్యలో మాత్రం ఉంటుంది. అది కూడా 8 లీటర్స్ కెపాసిటీ నుండి 10 లీటర్స్ మధ్యలో ఉంటుందండి ఆవు. మీరు పాలు తీసుకుని నా దగ్గర ఆవును తీసుకొని వెళ్ళొచ్చు. కానీ సరేనండి, ఆర్డర్ మీద తీసుకొద్దాం ఫిక్స్ అయ్యానండి. మీరు ఎవరైనా ఆర్డర్ ఇస్తే తీసుకొచ్చి నా షెడ్లో తీసుకొచ్చిన తర్వాత ఆవు పాలు పిండి మీకు చూపించిన తర్వాత మీకు డెలివరీ చేయడం జరుగుతుందండి. ఖచ్చితంగా పాలు గ్యారంటీ ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి లోపం ఉన్నా సరే ఖచ్చితంగా అమౌంట్ రీప్లేస్మెంట్ లేదా ఆవు రీప్లేస్మెంట్ అయితే ఖచ్చితంగా జరుగుతుందండి మన దగ్గర. ప్రతి ఒక్కరు కూడా అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తాను. హర్యానా నుంచి చేస్తున్న ఆవులు మాత్రం ఖచ్చితంగా డెలివరీ అయినాయి సరి సరి తీసుకురావాలని ఆశపడతాం. కాఫ్ చూడొచ్చు మీరు, చూడండి. ఈ కాఫ్ను మనం సరిగ్గా మెయింటైన్ చేసుకుంటే మళ్ళీ 1 ఇయర్ తిరగకుండా మనం సెమెన్ చేయించుకుంటే రెండో సంవత్సరం కల్లా తల్లితో పాటు ఇది మళ్ళీ రెడీ అవుద్దండి కాఫ్. అంత మంచి కాఫ్ పెడుతుంది మనకి. మీరు చూసుకోవచ్చు. బ్రీడ్ అంటున్నాం. బ్రీడ్ వల్ల వచ్చే మనకి మంచి లాభం ఏంటంటే కాఫ్ అండి. కాఫ్ని డెవలప్ చేసుకుంటే ఖచ్చితంగా మన డైరీ అనేది సక్సెస్ఫుల్గా ఉంటుంది. మీలో ఎవరికైనా కావాలంటే మీరు ఆర్డర్ పెడితే ఆర్డర్ ప్రకారంగా మన కౌస్ డెలివరీ అయిన కౌస్ తీసుకొచ్చి మిల్క్ గ్యారంటీతో ఇస్తాం జరుగుతుంది. అది కూడా 95,000 నుంచి 1,10,000 మధ్యలో మాత్రమే ఉంటుందండి సెకండ్ లాక్టేషన్ కౌస్. అది కూడా పాల గ్యారంటీతో, అది కూడా 8 లీటర్స్ టు 10 లీటర్ల మధ్యలో ఉంటుంది. 8 లీటర్స్ కన్నా తక్కువ ఇస్తే ఖచ్చితంగా ఆవును రీప్లేస్మెంట్ చేయడం జరుగుతుందండి. నా సొంత వెహికల్ మీకు ట్రాన్స్పోర్ట్ ఉంది. రీజనబుల్ ట్రాన్స్పోర్ట్తో ఎక్కడికైనా సరే ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా సరే ఆవులు డెలివరీ చేయడం జరుగుతుందండి. మరి సక్సెస్ఫుల్గా తీసుకొచ్చిన లోడ్ కూడా మొత్తం సేల్ అయింది. ఇంకా 15 ఆవులు అయితే మన షెడ్లో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళని కూడా మనం సంప్రదించవచ్చు. నా mobile number 9781717999. Thank you everyone.